హామీలు అమలు చేయకుంటే ఎక్కడికక్కడ నిలదీస్తాం. రోజు నిలదీస్తాను, చూస్తాను బండి సంజయ్ అన్న. మీరు చేసే పోరాటం ప్రజలు సప్పట్ల మీద సప్పట్లు కొడతాను. ప్రజలతో కలిసి మంత్రులు ఎమ్మెల్యేలను అడ్డుకుంటాం. బండి సంజయ్ ఎప్పుడు అడ్డుకుంటారన్న? ఇంకా మూడు సంవత్సరాల తర్వాత అడ్డుకుంటారా? ఇప్పటికే పదిహేను నెలలు అయిపోయినది. ఒక్క సమస్య మీదనన్నా ఈ ప్రభుత్వాన్ని నిలదీసిండ్లా? ఒక్క నిరసనకైనా దిగిన్లా? బీజేపీ కావచ్చు, బీజేపీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మీరంటే చాలా పెద్దవారు, కేంద్ర మంత్రిగా ఉన్నారు, మీరు బయటికి రాలేదు. ఈ ప్రభుత్వాన్ని నాలుగు వేల పింఛను ఏమైందని అడిగిన్లా? ఈ ప్రభుత్వాన్ని రైతు భరోసా ఇయ్యలేదని అడిగిన్లా? ఈ ప్రభుత్వానికి ఇందిరమ్మ ఇండ్లు ఇంకెందుకు కట్టలేదని అడిగిన్లా? మరి ఎక్కడ మీ పోరాటం స్టార్ట్ చేసింది? రాష్ట్ర ప్రభుత్వం పాలనపై చేతులెత్తేసింది. సీఎం రేవంత్ వ్యాఖ్యలతో కాంగ్రెస్ కేల్కతమైంది. ఆ పార్టీ ఎమ్మెల్యేలకు భయం పట్టుకున్నది. రాజీవ్ రహదారిని వంకర టింకరగా నిర్మించింది కాంగ్రెస్ అని కామెంట్. అయితే కాంగ్రెస్ పార్టీ విఫలమైపోయింది కదా, బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఆగమైపోతుందేమో అనుకోని బీఆర్ఎస్ నుండి ఒక ఆరుగురు ఏడుగురు మాజీ ఎమ్మెల్యేలు బీజేపీలో దునుకుదామనుకున్నారు. అవి వీలైతే సాయంత్రం లైవ్ పెట్టి ప్రయత్నం చేస్తా. మొత్తం బీఆర్ఎస్లో ఉన్న మాజీ ఎమ్మెల్యేలు అంతా ఒకసారి బీజేపీలోకి పోదామని ఆలోచన చేసుకున్నారు. మొన్న జరిగిన వరంగల్ సభతోటి ఒక్కసారిగా ఆగిపోయింది ఎక్కడోడు అక్కడ. ఓహో, మళ్ళీ మనకు ఆ అధికారం వచ్చే ఆ అవకాశం కనిపిస్తున్నదని ఆగిపోయింది. వీళ్ళు తొందరగా అధ్యక్షుడు ఎవరో వీళ్ళు డిసైడ్ చేస్తలేరు బీజేపీలో. ఇప్పుడు బీజేపీ అధ్యక్షుడి రేసులో బండి సంజయ్ గారు ఉన్నారు, ఈటల రాజేందర్ గారు ఉన్నారు, ధర్మపురి అరవింద్ గారు ఉన్నారు, వీళ్ళు ముగ్గురు ఉన్నారు బీజేపీ అధ్యక్ష పోటీలో. ఇది ఇప్పుడు ఈ పహల్గామ్ తోటి వీళ్ళది లేట్ అయింది. లేకపోతే రాష్ట్రానికి బీజేపీ నూతన అధ్యక్షుడిని ఇచ్చి ఒకవేళ ఈయనకు నూతన అధ్యక్షుడు పదవి ఇస్తే ఈయన మంత్రి పదవి కూడా వీక్తారు. ఎందుకంటే బీజేపీలో ఒక మంచి సంస్కృతి ఉన్నది, మంచి సాంప్రదాయం ఉన్నది. ఎక్కువ వ్యక్తికి రెండు పదవులు ఉండకూడదు, ఒకే వ్యక్తికి రెండు పదవులు ఉండకూడదు. ఉంటే ఈయన అధ్యక్ష పదవిలో ఉంటాడు, లేకపోతే కేంద్ర సహాయక మంత్రి పదవిలో ఉంటాడు. రెండిట్లో ఏదో ఒకటే ఉంటుంది. ఈ పహల్గామ్ తోటి వీళ్ళది ఆగిపోయింది. కాబట్టి వీళ్ళు ఇంకా బలంగా కొట్లాడాలంటే అధ్యక్ష పదవి మార్చినాక ఉంటుంది. ఇప్పుడు అధ్యక్ష పదవి ఒకటికే ఉన్నది, కేంద్ర మంత్రి ఒకటికే ఉన్నది. అతి త్వరలో అది తీసేస్తారు. మరి ఈటల రాజేందర్ గారిని వరిస్తుందా, అది ధర్మపురి అరవింద్ గారిని వరిస్తుందా, మళ్ళీ బండి సంజయ్ గారిని వరిస్తుందా తెలుస్తుంది. ఆ తర్వాత వీళ్ళు revanth reddy మీద యాక్షన్ షురూ చేస్తారు. కాబట్టి ఏంది ఇది, ఏం జరగబోతుంది అనేది చూద్దాం.